నెల్లూరు నగరంలోని ఆత్మకూరు బస్టాండ్ సమీపంలో ఈరోజు మధ్యాహ్నం నూట యాభై మందికి అన్నదాన కార్యక్రమాన్ని పినాకిని లయన్స్ క్లబ్ వారి సహకారంతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం ఉద్దేశం సూరి సురేంద్ర ప్రథమ వర్ధంతి సందర్భంగా తమ కుటుంబ సభ్యులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తండ్రి సూర్య సుబ్బారావు, తల్లి సూర్య అనిత, తమ కుటుంబ సభ్యులు Pinakini Lions Club lion Hanumantharao, Subrahmanyam, Lakshmi తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని నిర్వహించడం జరిగింది.
మా అబ్బాయి పేరు సూర్య సురేంద్ర. ఈరోజు మా అబ్బాయి ప్రథమ ప్రథమ సందర్భంగా ఆత్మకూరు బస్ స్టాండ్లో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశాము. ఈ అన్నదాన కార్యక్రమంలో సూర్య సుశాంత్, కళ్యాణ్ బాబు, సుబ్బారావు, అనిత పాల్గొన్నారు.
ఎంతమందికి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు సార్?
నూరు నుంచి నూట యాభై మంది చేశారు.
మీ పేరు సార్?
సుబ్బారావు.
సుబ్బారావు. ఓకే.
మా అబ్బాయి ప్రథమ వర్ధంతి సందర్భంగా ఆత్మూరు బస్ స్టాండ్ దగ్గర నూరు నూట యాభై మందికి అన్నదానం ఏర్పాటు చేశాము.
ఈ కార్యక్రమంలో మీతో పాటు ఎవరెవరు పాల్గొన్నారు మేడం?
కార్యక్రమంలో మాతో పాటి మా చిన్న అబ్బాయి సూర్య సుశాంత్, చెల్లెలి కొడుకు కళ్యాణ్ కుమారు చేస్తున్నారు.
Okay, thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.